చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో స్థానికంగా పండిస్తున్న పంటలపై ఒంటరి ఏనుగు దాడులు ప్రతి ఒక్కరోజు ఏదో ఒక చోట కొనసాగుతున్నాయని స్థానిక రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పులిచెర్ల మండలంలోని పాలెం పరిసర ప్రాంతాల్లో తిష్టవేసి ఉన్న ఒంటరి ఏనుగు రాత్రైతే చాలు స్థానికంగా పండిస్తున్న పంటలపై తన దాడుల వేటను కొనసాగిస్తూ స్థానిక రైతులకు కష్ట నష్టాలు పాల్చేస్తుంది. బుధవారం రాత్రి అటవీ ప్రాంతం నుండి బయలుదేరిన ఒంటరి ఏనుగు పాలెం పరిసర ప్రాంతాల్లో పండిస్తున్న పంటలపై తన దాడుల పరంపర కొనసాగించి స్థానిక రైతులైన మురళీధర్, హరి, ఈశ్వరయ్య, నాగులయ్య, ఖాదర్ బాషాకు చెందిన మామిడి చెట్లను కొమ్మలు విరిచేసి రైతులకు తీరని కష్టనష్టాలు పాల్చేసింది. దీంతో స్థానిక రైతులకు రాత్రైతే చాలు కంటి మీద కునుకు లేకుండా పోతుందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాక పశుగ్రాసాన్ని తిని తొక్కి ధ్వంసం చేసినట్లు వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఆహార వేట పూర్తయిన తర్వాత ఒంటరి ఏనుగు తిరిగి అడిముఖం పట్టే సమయంలో ఎదురుగా మామిడి తోటల్లో ఉన్న మామిడి చెట్ల కొమ్మలను విరుచుకుంటూ అడిముఖం పట్టిందని స్థానిక రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. సంబంధిత శాఖాధికారులు ప్రత్యేక దృష్టి సారించి ఈ ఒంటరి ఏనుగును దూర ప్రాంతాలకు తరిమేయాలని, లేదంటే రాత్రి అయితే చాలు కంటి మీద కునుకు లేకుండా పోతుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాక రాష్ట్ర ప్రభుత్వం నుండి కూడా ఆర్థిక పరిహారం అందేలా చూడాలని వారు కోరుతున్నారు. ప్రతి ఒక్క రోజు ఏదో ఒక చోట పంటలపై ఈ ఒంటరి ఏనుగు దాడులతో తాము తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టు పులిచెర్ల మండలంలోని రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.